Praise the lord అందరికీ. ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయమని మీరు చెప్పుకొనుచున్నారే, ఈ మోసకరమైన మాటలు ఆధారం చేసుకొనకుడి.
ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభువని ఆత్మల వలన ఎలా చెప్పుచున్నాడు? ఈరోజు పాఠ్యాంశాల్లో యిర్మీయా గ్రంథము, మత్తయి సువార్త గురించి మనం మాట్లాడుకుందాం. 5వ రోజు శ్రమల కాల ధ్యానంలోని 5వ రోజు పాఠ్యాంశాలు ఇలాగ వ్రాయబడింది యిర్మీయాలో.
యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు: నీవు యెహోవా మందిర ద్వారమున నిలువబడి ఈ మాట అచ్చటనే ప్రకటింపుము. యెహోవాకు నమస్కారం చేయుటకై ఈ ద్వారములలో బడి ప్రవేశించు యూదావారులారా, యెహోవా మాట వినుడి. సైన్యములకు అధిపతియు ఇజ్రాయేలు యొక్క దేవుడునగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు: నేను ఈ స్థలమున మిమ్మును నివసింపజేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయమని మీరు చెప్పుకొనుచున్నారే, ఈ మోసకరమైన మాటలు ఆధారం చేసుకొనకుడి. అలాగనక మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరుచుకొని ప్రతివాడు తన పొరుగువాని ఎడల తప్పక న్యాయం జరిగించి పరదేశులను తండ్రి లేని వారిని విధవరాండ్రను బాధింపకయు ఈ చోట నిర్దోష రక్తం చిందింపకయు మీకు కీడు కలుగజేయు అన్య దేవతలను అనుసరింపకయు ఉండిన యెడల ఈ స్థలమున తమకు నిత్యముగా నుండుటకై పూర్వకాలమున నేను మీ పితరులకు ఇచ్చిన దేశమును మిమ్మును కాపురముంచుదును. ఇదిగో, అబద్ధపు మాటలను మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనములు.
దేవుని ఆలయం ముందే నుంచుని యిర్మీయాని ప్రకటించమని యెహోవా ఎందుకు చెప్పారు? అసలు ముందేం జరిగింది? యిర్మీయా గ్రంథంలో 1 నుండి 6 అధ్యాయాలు ప్రధానంగా దేవుడు యిర్మీయాను ప్రవక్తగా పిలిచిన విధానం, యూదాపై రాబోయే తీర్పులను తెలియజేస్తుంది. పిలిచాడు. ఉత్తర దిశ నుండి బబులోను నుండి విధ్వంసం రాబోతుందని యిర్మీయా హెచ్చరించాడు. అయినా ప్రజలు దేవుని హెచ్చరికలను పట్టించుకోకుండా విగ్రహారాధన, అన్యాయం, తప్పుడు మతాచారాల్లో మునిగిపోయారు. నీ చెడు నడవడికలే ఈ కష్టాన్ని తెచ్చాయని యిర్మీయా 4:18లో దేవుడు వారితో చెప్తాడు. యిర్మీయా 7వ అధ్యాయంలో వచ్చేసరికి యూదా ప్రజలు దేవాలయం ఉందంటే మనకు రక్షణ ఉన్నట్లే అని నమ్ముతూ మోసపోతారు. తప్పుడు జీవితం జీవిస్తూ దేవుని ఆలయాన్ని వారి రక్షణ కవచంలా భావిస్తూ ఉంటారు. దీనివల్ల యిర్మీయా దేవాలయ ప్రవేశ ద్వారంలో నిలవబడి ప్రసంగించమని దేవుడు అతనికి ఆజ్ఞాపించాడు. దేవుని ఆలయం ఉందని నమ్మడం కాదు, నిజమైన మార్పు కలిగి నీతిగా జీవించండి అని హెచ్చరించాడు.
మత్తయి సువార్త 22వ అధ్యాయము 41 నుండి 44 వచనాల్లో ఇలాగూ యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. ఒకప్పుడు పరిసయ్యులు కూడి ఉండగా యేసు వారిని చూచి, క్రీస్తుని గూర్చి మీకేం తోచుచున్నది? ఆయన ఎవరు? ఎవని కుమారుడు అని అడిగెను. వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి. అందుకు ఆయన, అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభువని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు? దావీదు ఆయనను ప్రభువని చెప్పిన యెడల ఆయన ఎలాగూ అతనికి కుమారుడగునని వారిని అడగగా ఎవడునూ మారు మాట చెప్పలేకపోయెను. మరియు ఆ దినమున నుండి ఎవడునూ ఆయనను ఒక ప్రశ్నయు అడగ తెగింపలేదు. ఈ సంభాషణలో మనకేం అర్థమవుతుంది? మనం ఏం గ్రహించగలుగుతున్నాం? యేసు ప్రభు వారు మెస్సయ్య. ఈయన మెస్సయ్య అని చెప్పి పరిసయ్యులు అవగాహనకు సవాల్ చేస్తున్నాడు. పరిసయ్యులను మెస్సయ్య దావీదు కుమారుడని అంగీకరించారు. అయితే ఆయన రాజు, దావీదు వంశానికి చెందినవాడు. యేసు కీర్తన 110వ అధ్యాయము 1వ వచనంలో ఇలా సూచిస్తుంది. దావీదు మెస్సయ్యను ప్రభువు అని పిలుస్తున్నప్పుడు ఆయన కేవలం దావీదు కుమారుడేనా? దీని ద్వారా యేసు చెప్పదలిచినది ఏంటి? మెస్సయ్య కేవలం దావీదు వంశస్థుడే కాదు, ఆయన దైవ స్వభావం కలిగిన వాడు కూడా. పరిసయ్యులు దీన్ని విన్నప్పుడు కలవరపడ్డారు. ఎందుకంటే వారి సాంప్రదాయ అర్థాన్ని అతలాకుతలం చేసేలా ఉంది యేసు ప్రభువారు వారికి వేసిన ప్రశ్న. దావీదుకు ఆయన ప్రభువుగా ఎలా ఉండగలరు? ఈ ప్రశ్నకు వారి వద్ద సమాధానం లేకుండా పోయింది. యేసు చూపించిన సత్యం మెస్సయ్య దైవ స్వభావాన్ని ధృవీకరించింది. ఆయన కేవలం మానవుడు కాదు, ఆయన దేవుడే. ఈ గాఢమైన విషయాన్ని గ్రహించలేక ఆ రోజు నుండి ఇకపై ఎవరూ యేసుని ప్రశ్నించడానికి సాహసించలేదు. ఇది పరిసయ్యుల పరిమితమైన గ్రహింపు మరియు వారి గర్వాన్ని బహిర్గతం చేస్తుంది. యేసు మెస్సయ్యుడైన తన సత్య స్వరూపాన్ని వెల్లడించి దేవుని రాజ్యంలో సత్యం సాంప్రదాయాల కంటే గొప్పదని స్పష్టంగా నిరూపించారు. ఈ రెండు భాగాలు తప్పు అర్థం చేసుకోవడం గురించి, మతపరమైన గుర్తింపుపై అవిశ్వాసంగా ఆధారపడడం గురించి మనకి తెలియజేస్తున్నాయి. నిజమైన విశ్వాసం దేవునిపైన ఉండాలి, కానీ ప్రజలు, పరిసయ్యులు మతపరమైన సాంప్రదాయాల్లో మాత్రమే తమ భద్రతను గుర్తిస్తున్నారు. దేవాలయం మరియు మత సాంప్రదాయాలపై తప్పుగా ఆధారపడ్డారు. యూదా ప్రజలు దేవుని ఆలయం తమకు రక్షణ కలిగిస్తుందని నమ్ముతారు. అయితే వారు పాపంలోనే జీవిస్తున్నారు. అదేవిధంగా పరిసయ్యులు మెస్సీయ గురించి తన సాంప్రదాయాల ప్రకారం అర్థం చేసుకున్నారు, కానీ ఆయన యొక్క దైవిక స్వభావాన్ని గుర్తించలేకపోయారు.
దేవుడు తన ప్రజలను పశ్చాత్తాపం పడి నీతిగా జీవించాలని యిర్మీయా ప్రవక్త ద్వారా పిలుస్తున్నాడు. యేసు ప్రభువారు పరిసయ్యులను తమ అపోహలను మార్చుకుని మెస్సయ్య యొక్క నిజమైన స్వభావాన్ని గుర్తించి, యేసు దావీదు సంతతికి చెందినవాడు మాత్రమే కాదు, దావీదుకు తండ్రిగా ఉన్న ప్రభువు కూడా, అంటే ఆయన దేవుడు కూడా అని వారు నిజం తెలుసుకోవాలని ఆయన పిలుస్తున్నాడు. అయితే యిర్మీయా కాలంలో ప్రజలు దేవుని హెచ్చరికలను పట్టించుకోకుండా నాశనమైపోయారు. పరిసయ్యులు యేసుని మెస్సయ్యగా అంగీకరించలేదు. ఆ తర్వాత యెరూషలేము మరియు ఆలయము క్రీస్తు శకం 70వ సంవత్సరంలో నాశనమైపోయాయి. ఈ రెండు యొక్క ప్రధాన బోధ ఏంటంటే, నిజమైన విశ్వాసం బాహ్య మత చిహ్నాల్లో, దేవాలయ సాంప్రదాయాల్లో కాదు, దేవుని నిత్యమైన సత్యాన్ని గ్రహించి దాన్ని అనుసరించడంలో ఉంది అని. యిర్మీయా కాలంలో ప్రజలు పశ్చాత్తాపం పడాలి. యేసు కాలంలో పరిసయ్యులు యేసు దైవ స్వభావాన్ని అంగీకరించాలి. ఈ రెండూ జరగలేదు. దేవునితో నిజమైన సంబంధం కలిగి ఉండడం, న్యాయంగా జీవించడం, ఆయన సత్యాన్ని అనుసరించడం మన బాధ్యత.
యూదా ప్రజలు తమ తప్పును గుర్తించాలి. పరిసయ్యులు మెస్సీయుడైన యేసును అంగీకరించాలి. మనం దేవునితో నిజమైన సంబంధాన్ని కలిగి ఉండాలి. ఆయన ప్రేమ, సత్యం, నీతిని అనుసరించడం ద్వారా మాత్రమే దేవునితో అద్వితీయ బాంధవ్యాన్ని కలిగి ఉంటాం.